హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను kakarakaya karam చేస్తున్నానండి. ఇదిగోండి, ముందుగా నేను ఒక పది కాకరకాయలు తీసుకున్నాను. ఇవి బాగున్నాయో లేదో నేను చెక్ చేసుకుంటున్నానండి. అంటే గట్టిగా ఉన్నాయా మెత్తపడ్డాయా అని చెప్పి. మెత్తపడినవి అయితే కాకరకాయ కారానికి మంచిగా అనిపించదండి. ఎందుకంటే ముక్క ఉడికేటప్పుడు అది గట్టిగా ఉంటేనే బాగుంటుంది అనమాట ముక్క తినేటప్పుడు. కానీ పిక్కలు లోపల ఎర్రగా ఉంటే తీసేయచ్చండి. ఒకవేళ కాయ గట్టిగా ఉండి లోపల పిక్కలు ఎర్రబడితే కనుక అవి తీసేయచ్చు. ఈవెన్ కాకరకాయలు కొంచెం చెక్ చేసుకొని kakarakaya karam చేసుకోవాలండి. ఎందుకంటే అవి పాదులు కదా, పాదులో పెరుగుతాయి కదా తీగవి. సో మనకి చిన్న చిన్న డాట్స్ వచ్చేస్తాయి అనమాట, పురుగులువి అవి అవుతాయి. అంటే ఆ దెబ్బ అంటారు కదా kakarakaya, చూడండి కొన్నిట్లకి ఉన్నాయి. నేను అవి కట్ చేసేసాను, మీకు కటింగ్ అప్పుడు నేను చూపిస్తాను. ఇన్ కేసు స్టార్టింగ్ అంతా బాగానే ఉంటుంది కానీ మధ్య మధ్యలో హోల్స్ ఇవి అంటే కింద తీగకి పడి ఉంటాయి కదండి, అది సరిగ్గా మంచిగా అనిపించదు. అలాంటివి ఏమైనా కట్ చేసుకోండి. ఇంతకన్నా నీట్ ఎక్స్ప్లెయిన్ అంటే నాకు ఎలా చెప్పాలో తెలియట్లేదు. ఎందుకంటే ప్రతి కాకరకాయకి అలాగే ఉంటాయి అన్నమాట. అంటే కిందన నేల మీద పడి ఉన్న వాటికి అది కొంచెం చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి కదా, అక్కడ ఒకసారి చెక్కు తీసేటప్పుడు మంచిగా తీసుకుంటే తెలిసిపోతుంది. అది మంచిగా ఉంటే బాగానే ఉంటుంది, లేదా మెత్తగా ఉంటే అది పడేసేయండి. ఇంకో ఇంకా నేను ఒక కళాయి తీసుకున్నాను అండి. స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకొని పెరుగు వేసుకున్నాను. ఎందుకంటే kakarakaya చేదుగా ఉంటుంది కదా, సో ముందు చేదుగా పోవాలని చెప్పి పెరుగు కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాను నేను. ఇంకా కాకరకాయలు అంతా పీల్ చేసేసుకుంటాను. కడిగి పీల్ చేసుకొని కడిగి దీనిలో అంటే మనకి గుత్తొంకాయకి ఎలాగా ఘాటు పెడతామండి మధ్యలోకి, అలా పెట్టుకోవాలి. ఇగోండి చూసారు అక్కడ హోల్స్ ఉన్నాయి, అదంతా నేను మళ్ళీ క్లీన్ చేస్తే ఏం లేదు, బాగానే ఉందన్నమాట. అంటే మనం చెక్కు తీసుకునేది ఉంటుంది కానీ దాంతో చేస్తే తెలిసిపోతుంది. ఇంకోండి అలా మధ్యలో ఘాటు పెట్టుకొని ఇంకా వేసుకున్నాను అనమాట అన్ని కాకరకాయలు. ఇంకా హైలో చక్కగా అవి వాటర్ అంతా ఇంకిపోవాలండి, అది కూడా చూపిస్తాను. ఈ లోపు నేను మసాలాకి రెడీ చేసుకుంటా అండి kakarakaya కారంది. అది కూడా చాలా సింపుల్ అండి. ఇది నియర్లీ థర్టీ మినిట్స్ కూడా పట్టలేదు నాకైతే కనుక. ఈ రెసిపీ చాలా మంచి కుదిరింది, మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. దీనిలో ఎండు కొబ్బరి అవి కూడా వేస్తే ఇంకా సూపర్ ఉంటుందన్నమాట టేస్ట్. నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నేను చేశాను. ఇదిగోండి ఒక కాయ చూసారా, పిక్క బాగా ఎర్రగా అయిపోయింది. సో ఆ పిక్కలు తీసేసి కాయ అయితే గట్టిగా ఉందన్నమాట. సో పిక్కలు తీసేసి ఆ కాయ కూడా వేసేసాను. ఈవెన్ ఇలా కాయ కనుక పండితే కనుక అవి పులుసు పెడితే బాగుంటాయండి. kakarakaya పులుసు అయితే కంపల్సరీగా బెల్లం వేసి kakarakaya పులుసు పెడితే సూపర్ ఉంటుంది. మా డాడీకి అయితే చాలా ఇష్టం. మా మమ్మీని అయితే దేనిలో అయినా సరే కాకరకాయ కాకరకాయనే చిక్కుడుకాయ ఏదైనా సరే బెల్లం ఏమనేవారు. ఎందుకు మరి ఆయనకు అలా ఇష్టం అనమాట. ఒక్కసారిగా అలా గుర్తొచ్చింది. ఇంకా అది కూడా వేసేసాను కాకరకాయది. ఇంకా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉడికితే చాలండి. మనకి కా కర్రీ చేసుకునేటప్పుడు ఎక్కువ టైం పట్టదనమాట. నియర్లీ థర్టీ మినిట్స్ లోపే అయిపోతుంది. మనకి మసాలా రెడీగా ఉంటుంది. ఆ ముక్క కొంచెం ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది కాబట్టి పచ్చి వాసన పోయేదాకా మసాలాని వేయించుకుంటే సరిపోతుంది. ఇంకోండి ఆ ముక్క నేను చెక్ చేస్తున్నాను అనమాట, మెత్తగా ఉందా గట్టిగా ఉందని చెప్పి. గట్టిగానే ఉందని చెప్పి ఇంకా నేను వే వేసేసాను.
మీకు చూపించాను కదా, ఇంకొకటి మంచిగా లేకపోతే పక్కన పడేస్తాను, అది కూడా మీకు చూపించాను పక్కన పడేసినవి. అవి నాకు ఒక రెండు చిన్నవి వచ్చాయంతే. అదిగోండి లోపల ఇలాగా గట్టిగా అయిపోతుంది అనమాట పిక్క. సో అవి అదిగోండి అలా గట్టిగా ఉంటే అవి పడేయాలన్నమాట, అవి మంచిగా అనిపించదు, అది నేల దెబ్బ తగిలినట్టు అంటారు నాకు తెలిసినంతవరకు. ఇంకా అదంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మసాలాకి రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా ముక్కలు ఉడుకుతున్నప్పుడు నేను అటు ఇటు తిప్పుకుంటూ ఉంటానన్నమాట, ఎందుకంటే కొన్ని ముక్కలు ఉడికి ఇంకొన్ని ముక్కలు ఉడకకుండా అయిపోతాయని చెప్పి. ఇంకా ఇంకో స్టవ్ మీద ఇంకో కళాయి పెట్టుకున్నాను అండి. స్టవ్ అంటించుకొని ఒక గరిట ఆయిల్ వేసుకున్నానండి అంతే. ఒక పదిహేను ఎండుమిర్చి తీసుకున్నాను. కార మసాలా కారం అనగానే మనం ఎండుమిర్చి వాడితే బాగుంటుందండి. ఇగోండి ఒక పదిహేను ఎండుమిర్చి అనమాట. ఎండుమిర్చి మనకు మంచిగా వేగాలండి. ఒక వెల్లుల్లిపాయి, నీ కొంతమంది పీల్ చేసైనా ఓకే, ఇలా అయినా వేసుకున్నా ఓకే. వెల్లుల్లిపాయి ఎండుమిర్చి అయితే మంచిగా స్మెల్ వచ్చేదాకా వేగితే సరిపోతుందండి. మాడు స్మెల్ కాకుండా మంచిగా దోరగా వేగితే మంచిగా స్మెల్ వస్తుంది. అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది అనమాట మనకి. నాకు ఈ ఎండుమిర్చిను ధనియాలు జీలకర్ర వేపినప్పుడైతే అసలు ఆ స్మెల్ నాకు చాలా ఇష్టం అనమాట. చాలా బాగుంటుంది, కమ్మగా అనిపిస్తుంది అనమాట ఆ స్మెల్. అంటే అప్పుడే నోరు ఊరిపోతుంది అనమాట. ఎంతమందికి అలా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ ఏమో ఆ ఎండుమిర్చి వేపుకున్నాను అండి. ఇంక వేపుకొని మిక్సీ జార్లోకి వెంటనే తీసేసాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే జీడిపప్పు వేసుకున్నానండి. ఎలాగో నాకు ఎండు కొబ్బరి లేదు కదా అని చెప్పి జీడిపప్పు వేసాను. ఆ టేస్ట్ కూడా చాలా బాగా కుదిరిందండి. జీడిపప్పులో మనకి ఆయిల్ ఆల్రెడీ ఆయిలీగా ఉంటుందన్నమాట ఆ పౌడరు. సో చాలా బాగుందన్నమాట టేస్టీగా. ఇదిగోండి ఎండుమిర్చి తీసేసిన తర్వాత ఇంకా జీడిపప్పు వేసుకుంటాను. జీడిపప్పు మన ఇష్టం అండి, ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్. kakarakaya నెలకు రెండు నెలలకు ఒక్కసారైనా తినాలి, నెలకి ఒక్కసారైనా తింటే మంచిగా ఉంటుందండి. పిల్లలకి కూడా పెట్టండి. ఈవెన్ ఇలా కాకపోయినా kakarakaya జ్యూస్ అలా కూడా కొంతమంది తాగుతూ ఉంటారనమాట. పిల్లలకి అలా కూడా ఇస్తారు చిన్న టీ గ్లాస్తో. ఇన్కేస్ ఇలా తినకపోయినా కొన్ని అలా ఎలా అయినా kakarakaya వెళ్తే మంచిదనమాట. పొట్టలో ఉన్న నులి పురుగులు అలాంటివి ఏమైనా ఉంటే చచ్చిపోతాయి అంటారు నాకు తెలిసినంత వరకు. ఇగోండి జీడిపప్పులు ఒక పదిహేను ఇరవై అలా తీసుకున్నా, మన ఇష్టం ఎంత క్వాంటిటీ కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇవి కూడా దోరగా వేగాక పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా దీనిలో జీలకర్ర, ధనియాలు ఇవి రెండు నేను వేపుకున్నాను మంచిగా. అవి కూడా స్మెల్ వచ్చేంత వరకు. మనకి ముక్క అది బద్ద పట్టుకుంటే ఇరిగిపోయిద్ది అన్నట్టు, అంటే ఏమంటారు ధనియాలది ఇలా పట్టుకుంటే మనకి ఇదైందనుకోండి, స్మాష్ అయిందనుకోండి, అప్పుడు మనకి వేగినట్టు అనమాట. ఇదిగోండి నేను ఆల్రెడీ వేసేసాను, మీకు కొలత చూపిద్దాం అనుకున్నాను. ఏం లేదండి, రెండు టేబుల్ స్పూన్స్ వేసానండి. ధనియాలు ఒక మూడు టేబుల్ స్పూన్స్, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ అంతే.
ఇది లెక్క అనమాట. ఇంకా వేసేసిన తర్వాత అవి కూడా ఆయిల్లోనే వేసేసానండి. అవి వేగుతూ ఉంటాయన్నమాట దోరగా. అవి కూడా వేగిన తర్వాత అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకుంటే బెటర్ అండి. మనం మిక్సీ జార్ పట్టినప్పుడే, మిక్సీ పడతాం కదా, అప్పుడే వేసేసుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే ఆ పౌడర్లో మిక్స్ అయిపోతుంది కాబట్టి తొందరగా ఉడికిపోతుంది ముక్క కూడా ఆ పౌడర్ది. ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత పడతానండి. అన్నీ పక్కన పెట్టుకున్నాను అనమాట వేసేసి. ఈలోపు ముక్క ఉడికినాయి కదండి, అవి కూడా కాకరకాయలు వేడిగా ఉంటాయి కాబట్టి ఆ వాటర్ అంతా వంపేసి కాకరకాయలు పక్కన పెట్టుకున్నాను బౌల్లో, మీకు చూపిస్తున్న విధంగా. నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇదిగోండి ఇంకా అన్నీ ఒక్కొక్క దాని అన్నీ మిక్సీ జార్లో వేసేసుకున్నాను అనమాట. ఈలోపు కాక ఇవి ధనియాలు అవి కూడా వేగిపోయినాయి చూడండి. వేగిన తర్వాత ఎంత బాగున్నాయో, కలర్ మారిపోతాయి అనమాట, మనకు తెలిసిపోద్ది. మరి మాడినట్టు మాత్రం వద్దండి, అప్పుడు స్మెల్ వస్తుంది అనమాట, తినడానికి మంచిగా అనిపించదు. దోరగా ఎగితే సరిపోతుందనమాట. నేను వేసిన ఆ గరిట ఆయిల్లోనే ఇవన్నీ అయిపోయానండి, ఎక్కువ ఆయిల్ పట్టదనమాట. ఇంకా ముక్కలు చెక్ చేసి ఆ వాటర్ కూడా వంపేశాను. ఇదిగోండి చూడండి ఎంత వాటర్ ఇంకిపోయినాయో. నేను చా దీని నిండా పోసాను అనమాట వాటరు. చూసారా, ఇంకిన తర్వాత చాలా తక్కువ వచ్చేస్తాయి అనమాట. ఇంకేంటంటే ముక్క బాగా ఉడికినట్టు మనకి చేదు కూడా తగలదండి. ఇంకా నేను మిక్సీది అది జా మిక్సీ పట్టేసుకుంటున్నాను ఆ పౌడర్ లాగా. ఇగోండి ఇలా మెత్తగా మెత్తగా మరీ సాఫ్ట్గా ఏం అక్కర్లేదండి, నార్మల్గా ఉన్నా చాలు. ఇగోండి ఇంకా ముక్కలు అవి ఉడికిపోయినాయి. ఇంకా మళ్ళీ అదే కళాయిని నేను యూజ్ చేసుకుంటున్నానండి. ఆ వాటర్ని అంతా వంపేసి ఒకసారి కళాయి కడుక్కొని మళ్ళీ అది స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నాను. ఈసారి మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి కాకరకాయ కారానికి. ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగోండి ఆయిల్ వేసుకున్నాను ఒక రెండు గరిటెలు. ఇంకా ఒకటి కాకరకాయది మధ్యలో ఘాటు పెట్టాం కానీ దానిలో మసాలా పౌడర్ పెట్టి అన్నిటిని ఇలా పెట్టి స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. వెంటనే ఇంకా రిమైనింగ్ పౌడర్ని అలాగే పెట్టుకోండి, వెంటనే వేయద్దు. ఒక ten fifteen minutes ten minutes చాలండి. అలాగా ఒక సైడే ఉంచేసేయండి, ఇంకో సైడ్ వెంటనే తిప్పద్దు. ఓ టెన్ మినిట్స్ తర్వాత ఇంకా రివర్స్ తిప్పుకోండి. కొంచెం దానిపైన కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ అండ్ రిమైనింగ్ పౌడర్ ఉంది కదండి, అది కూడా యాడ్ చేసేసుకోండి. అంతే, ఇంకా సింపుల్ అండి, అసలు తొందరగా అయిపోతుంది మనకి. ఇది పచ్చి స్మెల్ మనకి తెలిసిపోతుంది అనమాట, పౌడర్ కలర్ మారిపోతుంది. ఆ మసాలా ఏదైతే వేసామో kakarakaya కారంది ఉంటుంది కదా మనం చేసుకున్న మసాలా, కలర్ మారిపోతుంది అనమాట. సో మనకి వేగినట్టు అర్థమైపోతుంది. సో ఇంకో టెన్ మినిట్స్ అలా ఉంచుకొని వెంటనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చక్కగా వేడివేడి అన్నంలో ఇది ఒక ముక్క వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి, అల్టిమేట్ సింపుల్ రెసిపీ. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఇంకా నాన్ వెజ్వి వెజ్వి చ ఈరోజు పునుగ ఇది మునగాకు పప్పు కూడా చేశాను, అది రేపు పోస్ట్ చేస్తాను లాంగ్ వీడియో. ఇంకా చాలా రెసిపీలు పోస్ట్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే చూడండి, ఓకేనా? Thanks for watching, bye.